శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా అల్లూరు అల్లూరు మండలంలోని మోపూరు నందు VPR ఫౌండేషన్ అధినేత, నెల్లూరు జిల్లా పార్లమెంటు సభ్యులు శ్రీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి తన సొంత నిధులతో VPR ఫౌండేషన్ ఆధ్వర్యంలో మోపూరు నందు రక్షిత మంచినీటి ఆర్ఓ ప్లాంట్లను ప్రారంభించారు. నెల్లూరు జిల్లాలోని వందల సంఖ్యలో ప్రజలు ఆరోగ్యంగా ఉండేందుకు VPR సంస్థ ద్వారా మంచినీటి ఏర్పాట్లకు ఆర్ఓ ప్లాంట్లను ప్రారంభించారు. ప్రజలు ఆరోగ్యంగా ఉండేందుకు VPR ఫౌండేషన్ తరపున MP వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి చేస్తున్న సేవలను కావలి ఎమ్మెల్యే శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి అభినందించారు.
మన ఎంపీ శ్రీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు మన గ్రామాల దాహర్తం తీర్చాలి, అందరూ కూడా ఆరోగ్యవంతులుగా ఉండాలి. సమాజంలో మనుషులకి ఆరోగ్యం చాలా ప్రధానమైనటువంటిది. ప్రజలు ఆరోగ్యంగా ఉంటే సమాజం ఆరోగ్యంగా ఉంటుంది, సమాజం ఆరోగ్యంగా ఉంటే దేశం బాగుంటుంది. ఈ దేశం బాగుండాలంటే ప్రజలందరూ కూడా చైతన్యవంతులు కావాలి. తినే ఆహారం మొదలుకొని తాగే నీరు వరకు కూడా పరిశుభ్రమైనటువంటి ఆహారంతో పాటు పరిశుభ్రమైనటువంటి నీరును సేవించడం జరిగితే అందరి ఆరోగ్యాలు బాగుంటాయన్న ఆలోచనతో ఈరోజు జిల్లా వ్యాప్తంగా కూడా ఎన్నో వందల వాటర్ ప్లాంట్లు ఏర్పాటు చేస్తూ ఈ రోజున మన నెల్లూరు పార్లమెంటు సభ్యులుగా మన మోపూరు గ్రామంలో ఈరోజు వాటర్ ప్లాంట్ని మనం ప్రారంభించుకోవడం కూడా జరిగింది. ఇది మోపూరు వాస్తవులందరూ కూడా ఒక శుభసూచకంగా కూడా భావిస్తున్నాం. దాదాపు గంటకి వెయ్యి లీటర్లు ఇచ్చేటువంటి ప్లాంట్ని ఏర్పాటు చేసి ప్రజలందరూ కూడా అసౌకర్యం లేకుండా వచ్చి నీళ్లు తీసుకుపోయేటట్టుగా కూడా ఈరోజు ఏర్పాటు చేశారు. చాలా మంది వాటర్ ప్లాంట్లు పెట్టడం జరుగుతుంది. పెట్టేటప్పుడు ఉన్న ఇంట్రెస్ట్ కంటిన్యూ చేసే దాంట్లో ఉండదు. కానీ ఈరోజు VPR గారు వాళ్ళ ట్రస్ట్ ద్వారా, వాళ్ళ ఫౌండేషన్ ద్వారా, దాని పేరే VPR అమృతధార, నిరంతరం కూడా అమృతంలాగానే వర్షిస్తూ నిరంతరం ప్రజలకి దాహం తీర్చేదానికి చిన్న సమస్య వచ్చినా కూడా దాన్ని పరిష్కరించుకుంటూ రోజువారీ కొత్త గ్రంథ పాత గ్రోత, కానీ నిరంతరం ఇది కొత్తదిగానే నిర్వహిస్తూ ఏ ఒక్క సమస్య వచ్చినా ఇమీడియట్ వాళ్ళ టీం స్పందించి ప్రజలకి నిరంతరం సేవ చేయడం అంటే చాలా గొప్ప కార్యక్రమాలు. జనరల్గా ఒక్కరోజు దానం చేయడం చాలా గొప్ప, కానీ నిరంతరం దాన్ని కొనసాగించడం చాలా కష్టం. ఈరోజు అది ఒక ప్రభుత్వాలే ఈరోజు వైఫల్యం చెందింది.
ఎంత సక్సెస్ఫుల్ గా జరిగింది. పదమూడు వేల మూడు వందల ఇరవై ఆరు గ్రామాల్లో జరిపించారు. ఒకటే గొప్ప కార్యక్రమం అది. నిన్న నేను కాకుపల్లి అక్కడికి పోయి ఉన్నాను. చూస్తే రేపు మీ అందరూ చూడండి, ఉపాధి పథకం కింద ప్రతి గ్రామంలో కూడా ఈరోజు మీరు ఎక్కడ ఈ ఐదు సంవత్సరాలు మీరు చూసుంటారు, ఇప్పుడు జరగబోయేది మీరు చూస్తారు చూడండి. గ్రామాల్లో రోడ్లు కానీ డ్రైనేజ్ సిస్టమ్ కానీ ప్రతి ఒక్కటి స్టార్ట్ అవుతాయి. ఆర్థికంగా చాలా ఇబ్బందుల్లో ఉన్నాం, అయినా కానీ నలభై ఐదు సంవత్సరాలు ఆయన ఎక్స్పీరియన్స్తో ఏదో ఆయన పైన కింద పడి, నిన్న మీరు విన్నారో లేదో, జనసేన మన deputy chief minister Pawan Kalyan గారు పబ్లిక్ మీటింగ్లో చెప్పాడు, అతని దగ్గర మనం నేర్చుకోవాలా, ఇది ఇబ్బందులు ఉన్నా ఖచ్చితంగా ఆ ఒకటో తేదీ పెన్షన్ కానీ ఏమి చెప్పాడో అది చేయాలనే ప్రయత్నంలో ఉన్నాడు, చేస్తున్నాడు. నేను కూడా అతని దగ్గర నేర్చుకోవాలా, అతని దగ్గర నేను ఉండడం కూడా చాలా గర్వంగా ఉంది నాకు అని పబ్లిక్ మీటింగ్లో మీరు విన్నారో లేదో, మీరు విన్నారా?
హలో హలో అమ్మా,
చాలా గొప్పగా చెప్పాడు.
పెద్దమ్మ, అల్లూరు మీటింగ్లో ఉన్నా పెద్దమ్మ, ఎంపీ ప్రోగ్రాంలో.
అంటే పవన్ కళ్యాణ్ గారు పవర్ స్టార్ చూస్తున్నారు కదా, అతనే ఎంత గొప్పగా చెప్తున్నాడు. నిన్న ఈ గ్రామ సభలు అనేది అతని కాన్సెప్ట్, అతను పట్టుబట్టి ఆయనే పంచాయతీరాజ్ మినిస్టర్, ఇది ప్రతి గ్రామంలో చేయాలా అనే ప్రపోజల్ పెట్టించి మన ముఖ్యమంత్రిని కన్విన్స్ చేసి ఇద్దరు కలిసి ఇంత పెద్ద ఎత్తున చేశారు.